కర్రీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ అక్క అయితే చేపల కర్రీ చేస్తుంది. ఫస్ట్ వచ్చేసి చింతపండు అయితే నానబెట్టుకున్నది ఇక్కడ.
ఆనియన్, మసాలాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఏంపి మసాలా పట్టుకోవాలి.
అండ్ అలా ఇక్కడైతే ఆయిల్ అయితే పోసింది.
కలిపి
చేపలు మంచిగా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నారు. ఇగో టేస్ట్ బాగుంటుంది చేప. ఆనియన్ కూడా కట్ చేసి ఈ ప్రాసెస్లో చేసుకుంటే మంచిగా ఉంటుంది కర్రీ, చేపల కర్రీ. ఇంకా ఆ చేపలు అయితే అండ్ చేపల పులుసు అన్నమాట, చేపల గ్రేవీ లెక్క. అండ్ ఈ చేపలు వచ్చేసి ఫ్రైకి తీసింది. ఇవైతే సాయంత్రం ఫ్రైకి ఏంపాలి. ఇంక ఇవైతే కర్రీకి రెడీ అయిపోతున్నాయి. అవైతే ఆనియన్ అయితే వేసింది ఆయిల్ హీట్ ఎక్కినాక. తర్వాత వచ్చేసి కరివేపాకు, అయితే మంచిగా వేంపుకోవాలి.
కలిపి
చింతపండు కూడా నానిపోతుంది.
ఆనియన్ నువ్వు చెప్పవా? ఆనియన్ ఎర్రగా వేగినాక అల్లం వేసుకోవాలి.
చేపలు ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి కాబట్టి అల్లం కొద్దిగా ఎక్కువ వేసింది. మంచిగా ఆనియన్ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. తర్వాత వచ్చేసి ఆ కర్రీకి సరిపడంత పసుపు, అల్లం పచ్చివాసన పోయేదాకా కొద్దిగా వేంపుకొని తర్వాత చేపలు వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే మొత్తానికి చేపలు అయితే వేస్తూ ఉంది అందులో. ఇవి ఎక్కువ కలబెట్టద్దు చేపలు అయితే, ఎక్కువ కలబెట్టినాం అనుకోండి చేప ముక్క ఇరిగిపోతుంది అనమాట. ఇవి ఒక్కసారి కలబెడితే ఇంకా కారం ఉప్పు వేసుకుంటే అయిపోతుంది.
ఎక్కువైతే కలపద్దు చేపల్ని, ఇరిగిపోతుంది కాబట్టి ముక్క. ఇటు వచ్చేసి మనం చేపల కర్రీకి మసాలా మంచిగా చిక్కగా రానికి ఆనియన్ కూడా కాల్చుకొని మనం మసాలా, ఈ మసాలా ఉంది కదా, ఈ మసాలా నూరినాక తర్వాత అది కూడా నూరుకుంటే అది లాస్ట్కు చేపల కర్రీ మొత్తం అయిపోయినాక వేసుకుంటారు అనమాట ఈ మసాలా. ఇప్పుడు ఆనియన్ అయితే ఇట్లా కాల్చుకోవాలి మంచిగా, మంచి ఒక స్మెల్ వస్తుంది అది కాలుతూ ఉంటే. ఒక 2 నిమిషాలు మంచిగా మగ్గినాక కలబెట్టద్దు ఇప్పుడైతే చేపల్ని, ఇంకా అట్లా పైనకి ఎగిరేసుకోవాలన్నమాట. అట్లా పైనకి ఎగిరేసుకుంటే చేప ముక్క అనేది ఇరగకుండా మంచిగా ఉంటుంది. నూనెలో కూడా మంచిగా ఫ్రై అవుతాయి అవి, మంచిగా ఫ్రై అయినాయి, సూపర్గా ఉన్నాయి చూడండి ఎట్లున్నాయో. ఇప్పుడైతే ఇంకా చింతపండు జ్యూస్ అయితే తీసుకుంటా ఉంది. చింతపండు రసం అయితే ఇంకా అందులో వేస్తూ ఉంది. ఇట్లా మీకు ఇట్లనే చేసుకోండి, ఎట్లా చూపెడతానో అట్లా చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది చేపల కర్రీ అయితే.
గంట తీసుకుంటాను, నేను తీసుకుంటాను.
ఇప్పుడు మనం చింతపండు రసం పోసుకున్నాం కావాల్సినంత, తర్వాత ఆ చింతపండు జ్యూస్కు కావాల్సినంత వాటర్ అయితే వేసుకోవాలి, లేకుంటే మనం పుల్లగా అయిపోతుంది అనమాట. అందులో అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక్కసారి కలబెట్టేసుకొని తర్వాత కారం ఉప్పు వేసుకుంటే ఫినిష్ అయిపోతుంది. ఇంకా మసలాలి అది. ఇప్పుడైతే ఆ చేపలకు సరిపడంత కారం వేసేసుకుంటుంది. ఇప్పుడైతే ఇంకా అదైతే మరగనివ్వాలి. మంచిగా మరిగాక తర్వాత మనం మళ్ళీ చూసుకుందాం. ఉప్పు కారం వేసినాక మరగాలి. ఇప్పుడైతే మసాలా నూరుకునే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పటిదాకా ఎంపుకున్నది కదా మసాలా, ఆ మసాలా అయితే నూరుతూ ఉంది.
ఆ బర్రె ఏందో గుంజుకుంటాంది కాదే, ఆ నీడకన్నే ఈ గడ్డ పార.
చేపల కూర చూడండి మొత్తానికైతే ఫైనల్గా వచ్చింది. మంచిగా మరుగుతూ ఉంది. స్మెల్ అయితే ఒక మంచి స్మెల్ వస్తుంది. కర్రీ అయితే మీరు ట్రై చేస్తే ఇట్లనే సేమ్ ప్రాసెస్ ట్రై చేయండి. ఇప్పుడైతే నూరుకున్న మసాలా అయితే వేసేస్తూ ఉంది.
నూరుకున్న మసాలా అయితే మొత్తం వేసేసింది. ఇంతకుముందు చూపెట్టాను కదా నేను ఆనియన్ కాల్చిందని, ఆనియన్ పేస్ట్ కూడా వేసేస్తా ఉంది. ఇంకా చూడండి, అది మనం కాల్చి ఇట్లా నూరుకుంటే బ్లాక్ బ్లాక్ అవుతుంది. మీద ఉన్న స్కిన్ కూడా తీయద్దు దాన్ని, అట్లాగే నూరుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆ మసాలా కూడా అందులో వేసేస్తుంది. అట్లా కొద్దిగా సూప్ తీసుకొని వేసేసుకుంటే అంతటా స్ప్రెడ్ అయిపోతుంది అది. ఎమ్మి ఎమ్మి చేపల కూర రెడీ. సూపర్ టేస్ట్ వాసన వస్తుంది, మంచిగా వస్తుంది స్మెల్ అయితే. ముక్కలు చూడండి ఎంత బాగున్నదో ముక్క అయితే సూపర్ సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేసుకోండి.
ఎమ్మి ఎమ్మి చేపల కర్రీ రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇక బంద్ చేస్తాను స్టవ్.
ఇప్పుడైతే చేపల కూర అయితే మొత్తానికి అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా గ్యాస్ కూడా ఆఫ్ చేసేసింది. ఇప్పుడు ఇంకా తినేటప్పుడు అయితే మళ్ళీ చూపెడతాను మీకు, ఓకేనా?